ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యమును, క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ప్రియులారా, మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. మానవుని యొక్క బలహీనతలను, మానవుని యొక్క మరి అనేకమైనటువంటి పరిస్థితుల నుండి విడిపించి వారికి శాంతిని సమాధానమును ఇవ్వాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, దేవుడు ప్రేమామయుడు. లోకంలో ఉన్నటువంటి మానవుని విషయమై ఆయన తన ప్రేమను ఎంతగానో బయలుపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము చూసుకున్నటువంటి వాక్యము, చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇశ్రాయేలీలను గురించి ఈ అధ్యాయం అంతా కూడా మాట్లాడుతూ ఉన్నది. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ప్రియులారా ఒకప్పుడు ఎలా ఉన్నారు అంటే ఎంతగానో మరి జనభరితమైనటువంటి పట్టణముగా యెరూషలేము గురించి రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, జనభరితమైనటువంటి పట్టణం, ఎంతో సంతోషముతో ఉన్నటువంటి పట్టణాలు. అయితే వారు చేస్తూ వచ్చినటువంటి పాపమును బట్టి, యూదావారు చేస్తూ వచ్చినటువంటి పాపమును బట్టి ప్రియులారా ఎంతగానో నష్టపోయినట్లుగా, ఎంతగానో మరి ఆ దేశము పాడైపోయినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, అది దేవుడే అలాగును అనుమతిస్తూ వచ్చాడు. దేవుడే అలాంటి పరిస్థితులను తీసుకొని వచ్చి మరి ప్రజలను సరిచేయాలని, ప్రజలను సన్మార్గంలోనికి నడిపించాలని దేవుడు ఆయా పరిస్థితులను వారి జీవితాల్లో అనుమతిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇక్కడ ప్రజలు చేస్తూ వచ్చినటువంటి పొరపాట్లు ఏమిటి అంటే చూడండి, అదే అధ్యాయము 16, 17 వచనాలు నేను చదువుతాను. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తమ దేశంలో నివసించి దుష్ప్రవర్తన చేతను దుష్క్రియల చేతను దానిని అపవిత్రపరచిరి. వారి ప్రవర్తన బహిష్ట అయిన స్త్రీ యొక్క అపవిత్రత వలె నా దృష్టికి కనబడుచున్నది.
కాబట్టి దేశంలో వారు చేసిన నరహత్య విషయమును, విగ్రహములను పెట్టుకొని వారు దేశమును అపవిత్రపరిచిన దాని విషయమైను నేను నా క్రోధమును వారి మీద కుమ్మరించి వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారిని శిక్షించి నేను అన్యజనులలోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదిరిపోయిరి. చూసారా ప్రియులారా, మరి ఇశ్రాయేలీలు వారు చేస్తూ వచ్చినటువంటి పాపం ఏ పాపం అంట అది? వారు నరహత్య చేస్తూ వచ్చారంట, విగ్రహములను పెట్టుకొని దేశమును అపవిత్రపరుస్తూ వచ్చారంట. ఈ పరిస్థితిని బట్టి దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత వారి మీద కుమ్మరించబడుతూ వచ్చింది. చూసారా, మన దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపమును చూడలేనటువంటి నిష్కలంకమైనటువంటి కనుదృష్టి కలిగినటువంటి వాడు. ప్రియులారా, ఇటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుని ఎదుట ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు, మరి దేవునికి విరోధముగా, ఆయన యొక్క గుణలక్షణాలకు విరోధముగా వారు పాపము చేస్తూ ఉంటే ఆయన భరించలేకపోతూ వచ్చాడు. కనుకనే దేవుని యొక్క కోపము, ఉగ్రత ఆయన మీదకు వచ్చింది. ప్రియులారా, మనము కూడా ఆయన రక్తము ద్వారా కడగబడి, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి ఆయన కొరకు నమ్మకముగా జీవిస్తున్నటువంటి మన విషయంలో కూడా అనేక మార్లు ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకొనకుండా ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో మనలను మరలా సరిచేయాలని, మరి మనలను సరైనటువంటి మార్గంలోనికి తీసుకుని రావాలని దేవుడు మన జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులను అనుమతించేవాడుగా ఉంటున్నాడు. ఆయా రకాలైనటువంటి సమస్యలను, ఇరుకుల ఇబ్బందులను ఆయన అనుమతించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఎందుకు అంటే మానవుని అనగా ఆయన బిడ్డలను సరిచేయాలి, వారిని మరలా తిరిగి ఆ పాపపు స్థితి నుండి వారిని బయటకు తీసుకుని రావాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, అలాగనే మరి ఇశ్రాయేలీల విషయంలో కూడా దేవుడు అలాంటి కఠినమైనటువంటి పరిస్థితులలో గుండా తీసుకుని వెళ్ళినాడు. మరి శత్రురాజులు వచ్చి వారి మీద దాడి చేసి వారిని అనేక మందిని హతమార్చి వారిని మరి చెరగా పట్టుకొని అన్య దేశంలో ఉన్నటువంటి ఆ స్థలానికి తీసుకొని పోతూ వచ్చారు. ప్రియులారా, చూసారా, అందుకనే అక్కడ విలాపవాక్యములో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంది, జనభరితమైనటువంటి పట్టణము ఏకాకి అయిపోయెను అని అక్కడ రాయబడుతూ వచ్చింది. చూసారా, జనభరితమైనటువంటి ఆ పట్టణము ఎలా అయిపోయిందంట? ఏకాకి అయిపోయింది. కాబట్టి అందరినీ వారు చెరబట్టుకొని పోయారు, అన్యజనుల మధ్యకు మరి తీసుకొని పోబడుతూ వచ్చారు. ఎందుకు అంటే వారు చేసినటువంటి పాపమును బట్టి. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక విషయము, అలాగూ ఆయా దేశాలలోనికి పోబడినటువంటి వారు ఏం జరుగుతూ వచ్చిందంటే వారు ఆ పట్టణాలలోనికి అన్యజనుల దేశంలోనికి వెళ్ళినప్పుడు వారందరూ కూడా వీరిని బట్టి దేవుని యొక్క నామాన్ని వారు ఎగతాళి చేస్తూ వచ్చారు. వీరు యెహోవా దేవుని ప్రజలు కదా అని వారు మాట్లాడుతూ ఉంటే ఆయన ఎంతగానో బాధపడుతూ వచ్చాడు. అయ్యో, వీరిని బట్టి నా నామం అవమానపరచబడుతుంది, వీరిని బట్టి నా నామము దూషణ పాలవుతుంది కదా అని చెప్పి ప్రియులారా వారిని మరలా తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ వచ్చాడు. ప్రియులారా, దేవుడు ఆయన కనికరము గల దేవుడు కాబట్టి వారు అలాగా చెదిరిపోయినటువంటి అదే పరిస్థితిలో ఇశ్రాయేలీలు లేరు. మరలా వారిని సమకూర్చాలని ఆయన కోరుతూ వచ్చినాడు. ప్రియులారా, ఆ భాగంలోనే ఇక్కడ ఏమని రాయబడుతూ వచ్చిందంటే, మునుపటి కంటే అధికమైనటువంటి మేలు మీకు కలుగ చేస్తాను, పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేస్తాను. చూసారా ప్రియులారా, పూర్వము ఎలా ఉన్నారో మీరు, పూర్వము ఏ విధంగా నివాస స్థలముగా ఉన్నారో మరలా ఆ విధముగా నివాస స్థలముగా నేను చేస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మునుపు ఎలా ఉన్నారో అంతకంటే అధికమైనటువంటి మేలు మీకు చేస్తాను. ప్రియులారా, చూసారా, దేవుడు ప్రేమ కలిగిన వాడండి. మన ఆత్మీయమైనటువంటి జీవితంలో మనము కూడా అనేక సార్లు దేవుని మీద తిరుగుబాటు చేసి మన ఇష్టానుసారంగా ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయా కష్ట నష్టాలు అనుమతించవచ్చు. దానిని బట్టి మనము కన్నీరు కారుస్తూ అవమానపరచబడుతూ మరి కుటుంబంలో కానీ బయట కానీ పనిచేసే స్థలంలో కానీ అనేకుల ద్వారా మనము హేళన చేయబడి ఉండవచ్చు. కానీ ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లోనే దేవుడు అలా ఉంచడు, మరలా తిరిగి సమకూర్చాలని కోరుతున్నాడు. అందుకని జెఫన్యా గ్రంథంలో 3వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ప్రియులారా, వారు ఏ ఏ దేశములలో అవమానపరచబడిదరో అక్కడల్లా వారికి నేను ఖ్యాతిని, మంచి పేరును కలుగచేస్తాను అని దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి తెలియచేస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా? కాబట్టి వారు ఏ ఏ దేశాల్లో అవమానపరచబడ్డారో, ఎక్కడ దూషించబడుతూ వచ్చారో, హేళన చేయబడుతూ వచ్చారో అదే స్థలములో మంచి పేరును నేను వారికి ఇస్తా, మంచి పేరును వారికి ఇస్తా అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, సెలవిస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు కూడా మరి నీవు ఉన్నటువంటి స్థలంలో, నీ కుటుంబంలో, నీవు పనిచేసేటువంటి స్థలంలో, సంఘములో, ప్రజల మధ్య, సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య అవమానపరచబడుతూ వచ్చినావా? హేళన చేయబడుతూ వచ్చినావా? మరి ఆ పరిస్థితులను బట్టి అయ్యో నేను ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను అని మరి నీవు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉన్నావా? అయితే దేవుడు మరలా నిన్ను సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. పసరు పురుగులు, గొంగళ పురుగులు, పచ్చ పురుగులు తినివేసిన సంవత్సరముల పంట మరలా మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా మరలా తిరిగి ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు, మరలా తిరిగి ఇవ్వాలని కోరుతున్నాడు. కాబట్టి ఏ పరిస్థితిని బట్టి నువ్వు నష్టపోతూ వచ్చావో, ఏది నువ్వు కోల్పోతూ వచ్చావో అది మరలా తిరిగి దేవుడు ఇవ్వాలని కోరుతున్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నావు? సంతోషాన్ని పోగొట్టుకున్నావా? లేకపోతే నీ జీవితంలో మరి ఉద్యోగాన్ని పోగొట్టుకున్నావా? లేకపోతే నీ జీవితంలో శాంతి సమాధానమును పోగొట్టుకున్నావా? నెమ్మదిని పోగొట్టుకున్నావా? లేకపోతే ప్రియులారా బంధువులను, స్నేహితులను పోగొట్టుకున్నావా? నీ సొంత వారిని అయిన వారిని పోగొట్టుకున్నావా? అయితే కనికరము గల దేవుడు నేను మరలా తిరిగి ఇస్తాను అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి అవమానము, నింద కలుగుతూ వచ్చింది, గౌరవం అంతా పోయింది, అయ్యో నన్ను ఎవ్వరు కూడా ఇంకా మరి పట్టించుకోరు, అవమానపరచబడుతూ వచ్చాను అని నీకున్నటువంటి అవమానాన్ని బట్టి కృంగిపోయి బాధపడుతూ ఉన్నావా? పరలోకమందున్నటువంటి దేవుడు మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతున్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు ఎవరివైనా కానీ ప్రభు దగ్గరకు మరలా తిరిగి వచ్చినట్లయితే, ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే ఆయన నిన్ను క్షమించి, ఆయన నిన్ను కడిగి పవిత్రపరచి మరలా తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొద్దకు రా. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు, నిన్ను తిరిగి సమకూరుస్తాడు. ఆ విధముగా ప్రియులరా, దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా త్రోసివేసే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును బయటకు త్రోసివేయను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు.
కాబట్టి ప్రియులరా, ఆయన యొద్దకు వస్తే ఎప్పుడు కూడా త్రోసివేయడు. మా ప్రియమైన సోదరుడా సోదరి, నీ పాపమును బట్టి నీవు సమస్తాన్ని పోగొట్టుకున్నావా? నీ పాపము వలన అవమానపరచబడుతూ ఉన్నావా? హేళన చేయబడుతూ ఉన్నావా? మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. నీ పాపము నుండి నిన్ను విడిపించాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొద్దకు రా, ఆయన యొద్ద ప్రార్థన చేయి, ఆయన యొద్ద క్షమాపణ కోరు, ఆయన పరిశుద్ధమైన రక్తమును కోరుకో. ఆయన నిన్ను క్షమించి కడిగి పవిత్రపరిచి తిరిగి నిన్ను సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, ఇంకొక మాట చివరుగా ఒక మాట ఇక్కడ నేను చదువుతాను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొని వారినిగాను మిమ్మును చేసేదను. చూసారా ప్రియులారా, మునుపటి కంటే అధికమైనటువంటి మేలు చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు కదా. ఆయన ఏమంటున్నాడు? నూతన హృదయం మీకు ఇస్తా. ఇప్పటివరకు మీ హృదయం చెడిపోయింది, పాడైపోయింది, అయితే మీకు నూతన హృదయం మీకు ఇస్తా. అంతేకాదు, నూతన స్వభావము కలుగ చేస్తా. మీ స్వభావము మరి రాతి గుండెలాగా అయిపోయింది కదా, మీ స్వభావము మరి పాడైపోయి చెడిపోయింది కదా, అటువంటి పరిస్థితి నుంచి మిమ్మల్ని విడిపిస్తా. మీ హృదయం రాతి గుండెలాగా ఉంది కదా, కఠినమైనటువంటి వైఖరితో ఉన్నారు కదా, అయితే మాంసపు గుండెగా నేను చేస్తాను. నా కట్టడలను, నా యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేవారిగా నేను చేస్తా. ఒకప్పుడు నా కట్టడలు అనుసరించి నడుచుకోవాలా? ఒకప్పుడు నా కట్టడల విషయంలో, నా ఆజ్ఞల విషయంలో మీరు బాధపడుతూ వచ్చారు. నా కట్టడల విషయంలో మీరు ఏమాత్రము కూడా మరి లక్ష్యముంచలేదు, వాటిని నిర్లక్ష్యము చేస్తూ వచ్చారు. అయితే నేను నా కట్టడలను అనుసరించి నడుచుకునేవారిగా నేను చేస్తాను. నా ఆత్మను మీ యందు ఉంచి నేను ఆ విధంగా గొప్ప కార్యం చేస్తా అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన మీ జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేస్తాడు. భౌతికమైన విషయాలు కావచ్చు, ఆధ్యాత్మికమైన విషయాలు కావచ్చు, ఆయన మిమ్మలను తిరిగి సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. తిరిగి సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియుడా, మరి నాకు ఉద్యోగం లేదని, నాకు అనేకులు నన్ను అవమానపరుస్తున్నారని బంధువులు, ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా నన్ను అవమానపరుస్తున్నారు, దూషిస్తున్నారు అని మరి నీవు బాధపడుతూ ఉంటే ప్రభు నీ కన్నిటిని చూస్తూ ఉన్నాడు. ఆయన మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని కోరుతున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. మా ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమందిని ఆ విధంగా దేవుడు తిరిగి సమకూరుస్తూ వచ్చాడు, తిరిగి సమకూరుస్తూ వచ్చాడు. ప్రియులారా, కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీరు నమ్మకముంచండి, విశ్వాసముంచండి. మీ జీవితంలో కూడా దేవుడు ఆ విధమైనటువంటి గొప్ప కార్యాన్ని చేయగలుగుతాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రభువా, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగచేస్తానని మీరు సెలవిచ్చారు. దేవా నాయన, మా పితరులు ఇశ్రాయేలీలు మీకు విరోధముగా చేస్తూ వచ్చినటువంటి పాపమును బట్టి వారు నలగొట్టబడుతూ వచ్చారు, ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చారు. శత్రురాజుల చేత మరి వారు ఎంతగానో మరి ప్రభువా ఎంతగానో బాధ పెట్టబడుతూ వచ్చారు. అయితే మరలా తిరిగి సమకూరుస్తూ వచ్చారు. యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. మీరే ఆ విధంగా కార్యం చేశారు, మీకు వందనములు చెల్లిస్తున్నా. మా బిడ్డలు నాయన, మీ బిడ్డలు నాయన, వారు కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, ఎవరు కృంగిపోయి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నారో అయ్యా, మరలా వారిని తిరిగి సమకూర్చండి ప్రభా. వారికి మేలు చేయండి ప్రభా. మునుపటి కంటే అధికమైన మేలు వారికి అనుగ్రహించండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి నాయనా. మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా నాయన, ఈ దినము ఉదయకాలములో మీరు నాయన మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. సహాయం చేయండి. మా ప్రయాణంలో రాకపోకలో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.